శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు చెప్పబోయేది పోర్టల్ డే అంటే ఎయిట్ ఎయిట్ ఎయిట్. మనం ఇంతకు ముందు కూడా ఈ పోర్టల్ డే గురించి అయితే తెలుసుకున్నాం కదండి. అలాగే రేపటి రోజున శ్రావణ శనివారం రోజున మనకి మళ్ళీ పోర్టల్ డే అనేది వస్తుంది. ఎనిమిదో నెల సెవెంటీన్ పదిహేడో తారీఖు అంటే వన్ ప్లస్ సెవెన్ ఎయిట్, మళ్ళీ ఎయిట్ అనమాట. అంటే eight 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 portal day అనేది మనకి మళ్ళీ వచ్చిందనమాట. ఈ రోజున ఏం చేయాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది మీకు వీడియోలో క్లారిటీగా ఇస్తానండి. లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు, తెలియని వాళ్ళు, చూడని వాళ్ళు ఎవరైనా ఈరోజు ముందే పెడుతున్నాను కాబట్టి దీన్ని గమనించి మీ యొక్క కోరికలు అనేది ఎలా తీర్చుకోవాలి, ఏం చేయాలనేది పర్టికులర్గా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటారు అని అనుకుంటున్నాను. మనకి త్రిబుల్ ఎయిట్ పోర్టల్ డే అనేది విశ్వానికి సంబంధించినదండి. కాబట్టి మనం విశ్వానికి కృతజ్ఞత చెప్పుకుంటూ మన కోరికలు అనేది తీర్చమని అడుగుతామన్నమాట. దాని గురించి చెప్పడం జరిగింది. ఇదైతే అమ్మవారి మంత్రం అయితే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. అలాగే ఎప్పుడు చేయాలి, ఏ టైంలో చేయాలి అనేది మీకు వీడియోలో క్లారిటీగా చెప్తాను. నేను వీడియోలో చూపించిన విధంగా మీ కోరిక ఏదైతే ఉందో దానిని ఒక పేపర్ పైన రాసుకోవాలండి. ఎలా రాయాలి, ఏ టైంలో రాయాలి, ఏమిటనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నియమ నిబంధనలు అనేవి రాసేదానికైతే ఉండవండి. కానీ రాసిన తర్వాత మనం ఈ ఒక్క పేపర్ ఏదైతే ఉందో ఆ పేపర్ని దేవుని మందిరంలో ఉంచుకుంటం వలన మంచి జరుగుతుంది. కాబట్టి అలా మీకు ఇంట్లో పెట్టగలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రయత్నం చేయండి. అయితే మీ మీ యొక్క కోరికలు ఏవైనా సరే, ఇది portal day eight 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 అంటున్నాం కదండి. ఎనిమిది కోరికలు, ఎన్ ఎయిట్ విషెస్ అయినా సరే మీరు ఎనిమిది కోరికలు అనేది పేపర్ పైన రాసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని మీరు ఉదయం పూట ఎనిమిది గంటలకి మాత్రమే చేయండి. అంటే ఎక్కువగా ఎయిట్ అనేది మనం చెప్పుకుంటున్నాము, ఎయిట్ అనే నెంబర్కి ఉన్న వాల్యూని బట్టి మనం చెప్తున్నాం కాబట్టి ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఈ పరిహారాన్ని అంటే ఈ యొక్క ప్రాసెస్ని రాయండి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మీరు కోరుకుంటున్న కోరికలు ఏవైనా సరే ఆ విశ్వం మనకి తీర్చుస్తుందన్నమాట. ప్రశాంతంగా కూర్చొని మీ యొక్క మనసులో ఉన్న కోరికలన్నీ ఏవైనా సరే. మీకు మరొక విషయం అండి, కోరిక రాసుకున్నప్పుడు మీకు జాబ్ కావాలి అనుకుంటున్నారనుకోండి, నాకు జాబ్ వచ్చింది, నాకు వివాహం సెట్ అయ్యింది, మేము ఇల్లు కొనుక్కోగలిగాము, అలా అంటే ప్రజెంట్ టెన్స్లో మీరు జరిగింది అన్నట్లుగా మీరు విష్ ఎప్పుడైనా రాసుకోవాలండి. నాకు రావాలి కావాలి అని కాకుండా నాకు వచ్చింది అనే విధముగా ప్రాసెస్లో మీరు మీ కోరికలు అనేవి రాయాలన్నమాట విశ్వానికి ఎప్పుడైనా. ఇప్పుడైతే ఎలా రాయాలి ఏంటనేది చూపిస్తానండి. ఒక ఎల్లో కలర్ పేపర్ని తీసుకోండి. నేను లేదు నా దగ్గర, మీకు వీడియోలో చూపించడం కోసం వైట్ రాశానమాట. చిన్న పీస్ అయితే సరిపోతుందండి. పైన త్రిబుల్ ఎయిట్ అంటే త్రిబుల్ ఎయిట్ అనకూడదండి, ఎయిట్ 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 అలా రాసిన తర్వాత ఇన్ఫినిటీ సింబల్ అని ఉందండి. ఎయిట్ని మనం ఇలా పడుకోబెట్టినట్టు రాస్తే ఇన్ఫినిటీ సింబల్. ఆ సింబల్ రాసిన తర్వాత ఏవైతే ఉన్నాయో ఎనిమిది కోరికలు, మీ కోరికలు ఎనిమిదిని one one by one one by one వచ్చినట్లుగా రాసేయండి. కింద మీ పేరుని రాయండి. తర్వాత ఈ పేపర్ని ఫోల్డ్ చేయాలి. మూడు మడతలుగా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసేటప్పుడు ఫోల్డింగ్ అనేది మీ వైపుకే ఉండాలి. మూడు సార్లు మీ వైపుకే ఉండేటట్లుగా చూసుకోండి. ఫోల్డ్ చేసిన పేపర్ని దేవుని మందిరంలో ఉంచండి. అలాగే ఉంచిన తర్వాత ఉదయం ప్రాసెస్ చేస్తారు కదా ఎనిమిదింటికి, సాయంత్రం ఎనిమిది గంటలకి పేపర్ని తీసుకొని ఒక క్యాండిల్ పైన కాల్ చేసేయండి. ఆ వచ్చిన బూడిదైతే ఉంటుంది కదా, దానిని విశ్వానికి మీ బాల్కనీలోకి వెళ్ళి విశ్వానికి మీ కోరిక తీరింది అని చెప్పుకుంటున్నట్టుగా పైకి ఊదేసేయండి. ఖచ్చితంగా మీ కోరిక ఏదైతే ఉందో అది తీరుతుందనమాట. Thanks for watching this video.